Welcome to Rajaneethi. YS కుటుంబంతో అంటకాగిన ఐఏఎస్ అధికారి sri lakshmi ఎంత అప్రదిష్ట పాలయ్యారో మనందరికీ తెలిసిన విషయం. వాళ్ళ అవినీతికి సహకరించి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారి అవినీతికి సహకరించి ఆవిడ జైలు పాలయ్యారు. ఆవిడ ఆరోగ్యం దెబ్బతింది. ఆవిడ మామూలుగా అయితే చాలా చిన్న వయసులో సివిల్స్కి సెలెక్ట్ అయ్యారు. 22 ఏళ్ళకే ఐఏఎస్ అధికారి అయ్యారు. ఆవిడ నిజాయితీగా పనిచేస్తుంటే కేంద్ర క్యాబినెట్ సెక్రటరీ స్థాయికి ఎదిగుండేవారు. కానీ ఆవిడ సర్వీస్ అంతా మరకలమయమే. ఇవాళ స్టేట్లో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ గారి తర్వాత రెండో స్థానంలో ఉన్నారు సీనియారిటీ పరంగా sri lakshmi గారు. ఆయన 1987 బ్యాచ్ ఐఏఎస్ అధికారి, ఈవిడ 1988 బ్యాచ్ ఐఏఎస్ అధికారి. ఈ నెలాఖరుకు సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ గారు రిటైర్ అవుతున్నారు. మామూలుగా అయితే సీనియారిటీలో రెండో స్థానంలో ఉన్న sri lakshmi గారు సిఎస్ అవ్వాలి. కానీ ఆమెకు ఆ అవకాశం లేదు. ఎందుకంటే ఆమె అవినీతి ఆరోపణలతో జైలుకి వెళ్ళి వచ్చింది. జగన్మోహన్ రెడ్డితో రాజశేఖర రెడ్డితో అంటగాగింది. దాని ఫలితమే ఆమెకి ఈ పరిస్థితి. యాక్చువల్గా వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కాక మునుపు ఈవిడికి క్లీన్ రికార్డే ఉండేది, మంచి అధికారిని అనే పేరు ఉండేది. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కోసం చేయకూడని పనులన్నీ చేసింది. దాని మూలంగా సిబిఐ కేసులు ఎదుర్కొంది, జైలుకి వెళ్ళింది. జగన్తో పాటు దాదాపు 15-16 నెలలు జైల్లో ఉంది. కిడ్నీలు దెబ్బతిన్నాయి. విభజన తర్వాత తెలంగాణలోనే ఉండిపోయింది. రాష్ట్రంలో తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది కాబట్టి అక్కడ ఆవిడ మీద జగన్ ముద్ర ఉంది కాబట్టి ప్రయారిటీ ఎవరైనా అక్కడే ఉండిపోయింది. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిచిన తర్వాత ఢిల్లీ దాకా వెళ్ళి పైరవి చేసుకొని ఆవిడని తెచ్చి రాష్ట్రంలో పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి వీళ్ళు. పోనీ గతంలో అవినీతి ఆరోపణల వల్ల జైలుకి వెళ్ళింది, ఆరోగ్యం దెబ్బతింది, అప్రదిష్ట పాలైంది. ఇవన్నీ అనుభవించిన తర్వాత మనిషి మారిందా అంటే మారలా. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి హయాంలో పాత పందాలోనే వెళ్ళిపోయింది ఆవిడ. అధికార పార్టీ చెప్పిన అడ్డమైన పనులన్నీ చేసింది. వాళ్ళ అవినీతికి అడ్డు చెప్పకుండా సహకరించింది. మున్సిపల్ శాఖలో స్పెషల్ చీఫ్ సెక్రటరీగా పనిచేసినప్పుడు R5 zone విషయంలో కావచ్చు, లేదంటే టీడీఆర్ బాండ్ల విషయంలో కావచ్చు, విపరీతమైన నిబంధనల ఉల్లంఘనకు పాల్పడింది. వైసీపీ నాయకులకు సహకరించింది. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఆవిడ మొహం చూడటానికి కూడా ఇష్టపడలే. ఆయన గెలిచి ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన తర్వాత అధికారులందరూ ఆయన కలిసి బొకేలు ఇస్తుంటే ఈవిడ కూడా బొక్క ఇవ్వటానికి వెళ్ళింది. వెళ్ళినప్పుడు ఆవిడ ఇచ్చిన బొకేని తీసుకున్నారు కానీ ఆవిడ మొహం కూడా చూడలేదు ఆయన. అందరం చూసాం లైవ్లో. అవినీతి సొమ్ము ఎన్ని వందల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారో తెలియదు కానీ ఈవిడ కెరీర్ పరంగా, వ్యక్తిత్వం పరంగా అంతకంటే ఎక్కువే నష్టపోయారని చెప్పొచ్చు. అందుకే సీనియారిటీ ఉన్న ఇప్పుడు చీఫ్ సెక్రటరీ కాలేకపోతున్నారు. కొత్త చీఫ్ సెక్రటరీగా నీరబ్ కుమార్ ప్రసాద్ గారు నెలాఖరికి రిటైర్ అవుతున్నారు కాబట్టి ఆయన స్థానంలో కొత్త సీఎస్గా సాయి ప్రసాద్ని ఖరారు చేసే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ మేరకు ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.